లాంగ్ నల్లపూసల కలెక్షన్స్ అండి. చాలా లైట్ వెయిట్ నుండి మీకు విత్ లాకెట్స్ అయితే డిజైన్ చేశారు. CMR Jewellers Kukatpally store, pillar number 771 దగ్గర నుండి కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇందులో మీకు టూ లైన్ మోడల్ ఉందండి, త్రీ లైన్ మోడల్ ఉంది. స్టోన్ ప్యాటర్న్ లాకెట్స్లో ఎవరైనా చూస్తున్నారనుకుంటే ఇందులో కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే డైమండ్ లాకెట్స్ కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు అండి. స్టోర్లో అయితే ఆ కలెక్షన్స్ కూడా రెడీగా అయితే ఉన్నాయి. మీకు ఫుల్ లెంత్ వీడియో కూడా ఛానల్లో అయితే రిలీజ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. కలెక్షన్ వైజ్ అయితే అన్ని లేటెస్ట్ మోడల్స్ అండి. ఇప్పుడు రానున్న శ్రావణ మాసానికి, వెడ్డింగ్ సీజన్కి ఎవరైనా లాంగ్ నల్లపూసలు పర్చేసింగ్ ఉంది అనుకుంటే ఒకసారి ఈ కలెక్షన్స్ మీకు యూస్ఫుల్ అవుతాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. ఈవెన్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు మోడల్స్ వైజ్ చూస్తున్నట్టయితే ఎనామెల్ పెయింట్ కాంబినేషన్లో శారీస్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే డిజైన్స్ కూడా ఉన్నాయండి. మువ్వల కాన్సెప్ట్లో డిజైన్ చేసిన ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇవే డిజైన్స్ కాకుండా ఇంకా మోడల్స్ చూడాలి అనుకుంటే ఒకసారి ఫుల్ లెంత్ వీడియోని అయితే చెక్అవుట్ చేయండి. రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకుని స్టోర్ విజిట్ చేయండి.